हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఒంగోలు జాతి ఆవులు, దేశీయ ఆవులు అనేటివి మొత్తం ఒక 5 ఆవులు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఇస్తాయి, ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి 5 గేదెలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దానికి 5 ఆవులు ఉన్నాయి. 5 ఆవులు ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి అలా చెప్పడం కొద్దిగా కష్టం కాబట్టి ఆయన రాసి పంపించారు, కానీ అవి మొత్తం చెప్పడం కొద్దిగా కష్టం. అందుకనేసి సింపుల్గా 5 ఆవులు అమ్మకానికి అనేసి మాత్రం చెప్పున్నాం. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా ఇరకపాడు అండి. ఇరకపాడు విలేజ్ నుంచి ఈ 5 ఆవులు అనేవి ఉన్నాయి. అందులో ఒకటి ఈనేస్ ఉంది. పాలు కూడా 3 లీటర్లు పూటకి ఇస్తూ ఉంది. 2.5 లీటర్లు పాలు ఇచ్చేటివి ఉన్నాయి. సెకండ్ లాక్టేషన్ అలాంటి ఆవులు ఉన్నాయి. సో ధరలు వచ్చేసి బ్రదర్కి మీరు కాల్ చేయండి, ఆయన చెప్తారు. ఎందుకంటే ఒకటైతే మనం చెప్పగలం, 5 ఉన్నాయి కాబట్టి ఆయన డిఫరెంట్ డిఫరెంట్గా మీకు చూపిస్తారు. సో సూడి ఆవులు ఉన్నాయి, అలాగే ఒకటి మాత్రం ఈనేస్ ఉంది. సో మొత్తం 5 ఆవులు ఉన్నాయి ఒంగోలు జాతి అనేసి చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి క్వాలిటీని చూసి తీసుకోండి. ధరలు కూడా రీజన్గానే వస్తాయి. మంచి ఆవులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. కాకినాడ దగ్గర నుంచి ఈ ఆవులు ఉన్నాయండి అమ్మకానికి.